ప్రియమైన మిత్రులందరికీ ప్రేమపూర్వక ధన్యవాదం, నమస్తే. యూట్యూబ్లో పెద్దాయన ముచ్చట్లు కార్యక్రమంలో ఈరోజు పాల్గొనడం నాకు ఆనందంగా ఉంది. ఈరోజు మన టాపిక్ అవకాశం అందిపుచ్చుకో. వచ్చిన అవకాశాన్ని చేజారకుండా మనం సద్వినియోగం చేసుకున్నవాడే నిజమైన వ్యక్తి. ప్రియమిత్రులారా, ఒక పాట ఇంతకుముందు నేను ఎన్నోసార్లు, కొన్ని వందల సార్లు, వేల సార్లు విన్నా. సాధన చేయమురా నరుడా సాధ్యము కానిది లేదురా, అలవాటైతే విషయమేనైనా హాయిగా తాగుట సాధ్యమురా. చూడండి, మనము అలవాటు అయిపోయి ఈ పని చేయగలనని చెప్పి మనం పోతున్న క్రమంలో ఎన్ని ఇబ్బందులైనా సరే ఒక సాధన క్రమ పద్ధతులు చేసుకుంటూ పోతే ఎటువంటి కష్ట నిష్ఠురమైన సునాయాసంగా అధిగమించగలం. అలవాటైతే విషయమైన కూడా హాయిగా తాగొచ్చు. ఒకసారి విషం కనుక నోట్లేసి చస్తాం. కానీ కొన్ని చీడ పురుగులు తోటల్లో పల్లెల్లో పోయి చూస్తే రైతులు ఒకసారి పిచ్చకారి చేస్తారు, రెండోసారి మూడోసారి అది అలవాటైపోయి, అంటే ముందు తక్కువ మోతాదు, తర్వాత ఎక్కువ ఎక్కువ మోతాదు, ఎంత మోతాదు పెంచినా చివరికి పనిచేయదు, దాని ప్రభావం పనిచేయదు. కాబట్టి మనము కూడా అలవాటు ఏ పనైనా సరే కష్ట నష్టాలని కూడా మనము సమపాలలో స్వీకరిస్తూ ముందు సాగాలని తెలియజేస్తున్నా. కాల సర్పమును మెడలో దాల్చి పూలమాలగా తలకవచ్చురా. చూడండి, అలవాటైతే విషయమేనైనా హాయిగా తాగుడ సాధ్యమురా, కాల సర్పమును మెడలో దాల్చి పూలమాలగా తిలకవచ్చురా. ఏకాగ్రతతో ధ్యానం చేస్తే లోకేశ్వరునే చేరవచ్చురా. మనం ఏ పని చేయినా సరే దృఢ సంకల్పమే కాదు, దాని మీద కాన్సన్ట్రేషన్ 100కు 100% ఉండాలి. ఎస్, ఈ పని నేను చేయాలి, ఈ పని చేస్తున్నాను, సగం చేశాను, మిగతా సగం చేయాలి, లేదా ఈ పని ఏ విధంగా చేయాలి, ఏ కోణంలో చేయాలి అనే భావం మనల్ని వెంటాడుతూ ఉండాలి. మన కాన్సన్ట్రేషన్ ఆ పని అయ్యే వరకు కనుక ఉండగలిగితే 100కి 100% విజయం సాధిస్తాం. లక్ష్యంతో చేసే మనము ఏ పని చేసినా, కృషి చేసినా లక్ష్యంతో కృషి చేస్తే ప్రతి వ్యక్తికి ఈరోజు కాకపోయినా రేపైనా మంచి అవకాశం దొరుకుతుంది. కాబట్టి అవకాశాన్ని అందిపుచ్చుకో యువత. నువ్వు చేసే పని నీకు స్వతహాగా రావాలి, అది అంతర్గతంగా రావాలి, కాన్ఫిడెన్స్ రావాలి, నీ బలహీనతని పక్కన తొక్కేయాలి. అప్పుడు విజయం ఈ రోజు కాకుండా రేపు నీ వస్తుంది. ఈ రోజుల్లో కరెక్ట్గా బ్రతికే వారి కంటే కన్నింగా బ్రతికే వాడే హాయిగా ఉంటుండు. కాబట్టి అవకాశం వచ్చింది అని అక్రమ మార్గంలో పోకుండా, దుర్మార్గం పోకుండా విలువలతో నీతి నిజాయితీతో ముందుకు సాగుతూ ఉన్న అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. ప్రియమిత్రులారా, కష్టం అందరికీ శత్రువే. కష్టం వచ్చినంత మాత్రాన బాధపడకుండా చిరునవ్వుతో ఆ కష్టాన్ని కనుక మనం స్వీకరించగలిగితే విజయం నీదే.
చివరికి నువ్వే రాజు అవుతావు. కాబట్టి మనము ఎంతటి కష్టాన్ని అయినా సరే చిరునవ్వుతో స్వీకరించాలని మనసారా కోరుకుంటున్నా. ఎలాంటి పరిస్థితుల్ని అయినా సరే, ఎంత కష్టమైన పరిస్థితి అయినా సరే చిరునవ్వుతో ఆస్వాదించు, చిరునవ్వుతో స్వీకరించు, చిరునవ్వుతో ఎదుర్కొను. కష్టం కూడా నిన్ను చూసి పారిపోతుంది. ప్రియమిత్రమా, మాట్లాడితే ప్రయోజనం లేదనుకున్నప్పుడు మౌనంగా ఉండు. మీ మాటకు విలువ ఇవ్వనప్పుడు వారితో వాదించటం అది మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి అవసరాన్ని బట్టి మాట్లాడాలి. మనము అక్కడ సమాజం మన మాటకు గౌరవిస్తుందా లేదనేది ఆచితూచి మాట్లాడాలి. మనకు విలువ లేని మూర్ఖులతో మాట్లాడటం మన యొక్క మంచితనాన్ని, మన యొక్క ఆత్మ అభిమానాన్ని చంపుకోవటమే. కాబట్టి మూర్ఖులతో మన వాదించి మన ఆత్మాభిమానాన్ని పోగొట్టుకోకుండా వచ్చిన అవకాశాన్ని పరిస్థితులు అనుగుణంగా అందిపుచ్చుకొని హీరోలాగా ప్రతి ఒక్క యువత ముందుకు రాగాలని మనసారా కోరుకుంటూ ఈరోజు ఈ మీతో ఇంతసేపు ముచ్చటించుకున్నందుకు నేను ప్రేమపూర్వక ధన్యవాదం. నమస్తే.